హాయ్ అండి, welcome to my channel. కోయంబత్తూర్లో ఉన్న ఆదియోగి విగ్రహం ఎంతమంది చూడాలనుకుంటున్నారు? నేనైతే చాలా రోజుల నుంచి అయితే చూడాలనుకుంటున్నాను. కానీ శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదంటారు కదా, మనకి శివుడు ఆజ్ఞ లేకుండా మనం అయితే ఏమీ చేయలేమండి. నేనైతే చాలా రోజులనైతే చూడాలనుకుంటున్నాను. అదే స్టాచ్యూ నేను ఇప్పుడు చూశాను, నాకు అదృష్టం కలిగిందా అనిపించింది. ఇది ఎక్కడ చూశానంటే కోయంబత్తూర్ వెళ్ళక్కర్లొద్దండి, రాజమండ్రికి ద్వారపూడి ఎయిటీన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ద్వారపూడిలో ఈ విగ్రహం అనేది కట్టారన్నమాట. ద్వారపూడిలో జ్ఞానయోగిగా వెలిసారు ఇక్కడ ఈయన. చాలా అంటే చాలా బాగుందండి. మనం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంతలా ఉంది. ఇంకా ఇక్కడైతే పనులు పూర్తవ్వలేదు, అయినా కానీ చూడ్డానికి చాలా మంది భక్తులైతే వస్తున్నారు. ఇక్కడ ఇంకా ఓపెనింగ్ అవ్వలేదండి. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ అంటే మహాశివరాత్రి రోజున ఇక్కడ గ్రాండ్గా అనేది ఓపెన్ అయితే చేస్తున్నారు. ఇంకా పనులైతే చాలా నిర్వహిస్తున్నారు. వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ శివుని దగ్గర సేవలు చేస్తూ, అంటే ఇక్కడ పనుల్లో కొంచెం పాల్గొని వాళ్ళు శివుని అనుగ్రహం అయితే పొందుతున్నారండి. వచ్చిన లేడీస్ అందరూ కూడా ఇసుక అయితే మోస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళిన రోజునాడైతే ఇక్కడ చూశారు కదా, మీకు వీడియోలో అయితే కనిపిస్తుంది. చాలా మంది వచ్చారండి చూడ్డానికి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దూరం నుంచి కూడా అప్పుడే వచ్చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా దేవునికి సేవ చేయాలి అని చెప్పేసి ఇసుక అయితే మోస్తున్నారన్నమాట. కొంచెం దేవుడికి సేవ చేస్తే మంచిదని చెప్పేసి ఇసుక అయితే మోస్తున్నారు. చూడండి, ఇక్కడ అందరూ కూడా చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు. అంటే చిన్న పెద్దవాళ్ళే చెయ్యాలి అని రూల్ ఏం కాదు, అబ్బాయిలు అమ్మాయిలు కూడా చెయ్యొచ్చు, ఎవరైనా చెయ్యొచ్చు, అందరూ చేస్తున్నారు. కాలేజ్ స్టూడెంట్స్ అలాగే కొంతమంది కూడా చూడడానికి అయితే వచ్చారు. కింద స్టెప్స్ అయితే ఈ విధంగా నిర్వహించారండి. వచ్చిన వాళ్ళందరూ కూడా అప్పుడే ఫొటోస్ దిగుతున్నారు. ఈ స్టాచ్యూ చూడాలి, కోయంబత్తూర్ వెళ్ళాలి, అంత దూరం వెళ్ళలేను అనుకునే వాళ్ళకి ఇది మహా అదృష్టం అని చెప్పచ్చండి. ఈ అదృష్టం మనకి శివరాత్రి రోజునైతే ఓపెనింగ్ అయితే అవుతుంది. ద్వారపూడి మరో ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిందండి. ఇది అందరికీ తెలుసు. అక్కడ చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి, అందరూ చూడ్డానికి అయితే వెళ్తారు. అక్కడే ఈ విగ్రహం అనేది మనకైతే పక్కనే మాట. అడ్రస్ కూడా మీకు చెప్తున్నాను, ద్వారపూడి ఆంధ్ర శబరిమలగా పేరు గాంచింది గుళ్ళు, అక్కడే పక్కనే ఉంటుంది. ఇక్కడ స్టాచ్యూ అనేది కూడా మీకు ఎంట్రన్స్లోనే బయట నుంచి అయితే కనబడుతుంది మీకు. ఆ శివయ్య ఎదురుగుండగా నందీశ్వరుని విగ్రహం కూడా ఇక్కడైతే ప్రతిష్ఠించారు. చుట్టుపక్కల మొక్కలతో ఇలా డెకరేషన్ కింద చేసి అయితే కట్టారండి. ఆదియోగి విగ్రహ ప్రతిష్టాపకులు అంటే ఇక్కడ ఎవరు ప్రతిష్టాపకులు ఏంటి అనేది అక్కడ మనకి ఒక స్టాచ్యూ కింద అంటే పక్కన బోర్డు కూడా పెట్టారు, మనం చూసి చదువుకోవడానికి కూడా. చుట్టూ కూడా విగ్రహాలతో ప్రతి ఒక్కటి విగ్రహాలతో మట్టుకు ఇలా కట్టారు. అంటే మునీశ్వరుని విగ్రహం, అలాగే ఎంతమంది మునీశ్వరులు ఉన్నారో మనకి అంత మునీశ్వరుల విగ్రహాలు కింద కట్టారు. కొన్ని వినాయకుడి విగ్రహం, ఇలా చుట్టూ మొత్తం విగ్రహాలతో ప్రతిష్టాపించారు అన్నమాట. అలాగే వినాయకుడి విగ్రహం, కొన్ని దేవుల విగ్రహాలు కూడా కట్టారు. ఫిబ్రవరి ఇరవై ఆరున ప్రాణ ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు. అరవై అడుగుల పొడవు, వంద అడుగుల వెడల్పుతో అయితే ఈ విగ్రహం అయితే ప్రతిష్ఠ అయితే మనకి జరిగింది.
లోపల ఎంట్రన్స్ అంటే విగ్రహం లోపల కూడా మనకి ధ్యానం చేసుకోవడానికి మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. లోపలైతే ఇలాగుంటది. విగ్రహం బ్యాక్ సైడ్కి వెళ్తే మనకి లోపలైతే ఇలా కట్టారు. ఇంకా ప్రాణ ప్రతిష్ఠ జరగలేదు కాబట్టి శివుని విగ్రహం ఇంకా ప్రాణ ప్రతిష్ఠ ఇంకా అంతా జరగలేదు కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఆరున కాబట్టి మొత్తం కూడా ఇలాగైతే ఉంది. కానీ లోపల మట్టుకి మెడిటేషన్ చేసుకోవడానికి చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. జ్ఞాన యోగిగా ఇక్కడైతే వెలిసారన్నది ఇక్కడైతే మనకైతే చాలా క్లియర్ కట్గా కనబడుతుంది. లోపల చూడండి, లోపల ఎంట్రన్స్ వచ్చి ఇలా అయితే ఉందండి. నాలుగు స్తంభాల దగ్గర శివుని విగ్రహం అయితే పెట్టారు. పక్కన చైర్స్ వేసుకోవడానికి పెద్దవాళ్ళు అంటే చైర్స్ మీద కూర్చోవడానికి కూడా ఉంది మాట. ఇక్కడ చైర్లు అయితే ఉన్నాయి. లేదు కింద కూర్చోవచ్చు అంటే కింద అయితే కూర్చోవచ్చు. ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి చాలా ప్రశాంత ప్లేస్ అని చెప్పొచ్చు. జ్ఞానయోగిగా వెలిసారన్నమాట ఇక్కడ శివయ్య మనకి. మొత్తం లోపలంతా కూడా చాలా నీట్గా కూడా ఉంది. అండ్ సీసీ కెమెరా ఒకటైతే ఉంది. పక్కన మనకి డిబ్బీ కూడా ఇవి ఇలా గోల్డ్ కలర్లో కట్టారు. డిబ్బీ కూడా మనకి వచ్చి లోపల చూసారు కదా ఎంట్రన్స్. నేను లోపలికి వెళ్ళగానే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మనకున్న కష్టాలు బాధలు ఇవన్నీ కూడా మర్చిపోవచ్చు లోపలికి వెళ్ళగానే, అంత ప్రశాంతతగా అయితే ఉంది. ఇప్పుడైతే ఇంకా కట్టలేదు కాబట్టి ఫోన్ అయితే అలౌ చేశారు. మనకి ప్రతిష్టత ఒక్కసారి అయిపోతే మట్టుకి లోపలికి ఫోన్ అయితే not allow అన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు ఉంది కాబట్టి నేను మీకైతే చూపించడానికి అవకాశం ఉంది కాబట్టి నేనైతే చూపించాను. హుండీ చెప్పాను కదా, ఇలా గోల్డ్ కలర్లో అయితే హుండీ అయితే ఉందండి. మనకి ఎంట్రన్స్లోనే హుండీ అయితే కనబడుతుంది. స్టార్టింగ్ ఇలా చైర్స్ అయితే ఉంటాయి. మనకి బాగా లోపలికి వెళ్ళిన తర్వాత విగ్రహం అయితే కనబడుతుంది. శివరాత్రికి మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఆ రోజైతే అస్సలు ఖాళీ ఉండదండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా సరే వీడియో అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ అయితే చేయండి.